Hello all, welcome to Kalpana stories world. Prema Pella part 21. లిఖిత మాత్రం లంచ్ చేసి తనకేమీ పట్టనట్టు తన వర్క్ తను చేసుకుంటూ ఉంది. అమర్ లిఖిత దగ్గరకు వచ్చి I'm sorry, నా వల్ల నువ్వు బాధపడ్డావు అంటుంటే, అదేం లేదు అమర్, మనల్ని ఒకరు తప్పుగా అనుకోవడం వల్ల అయితే మనము తప్పుగా అయిపోముగా, ఎవరైతే ఇలా చేశారో వాళ్ళు మనల్ని చూసి బాధపడాలి అంటుంది. నువ్వు నిజంగా గ్రేట్ లిఖిత, నీ మీద అంత పెద్ద నింద పడినా కూడా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తున్నావు అంటాడు నవ్వుతూ. ఆర్యన్ లిఖిత వెళ్ళిపోయాక తను కూడా ఆఫీస్కి వెళ్ళాడు. కానీ తనకి మాత్రం లిఖిత ఎందుకో బాగా గుర్తుకు వస్తుంది. తను ఆఫీస్లో ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అని ఫోన్ చేద్దాం అనుకుని వెంటనే ఫోన్ చేశాడు. లిఖిత ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్య అంటుంటే తన మాటలు ఆర్యన్కి నార్మల్గానే అనిపించడంతో అంతా ఓకే కదా, నీకేమీ ఇబ్బంది లేదు కదా అంటుంటే, అంతా ఓకే అన్నయ్య, నువ్వు కంగారు పడకు అంటుంది. దానితో రిలాక్స్గా ఫీల్ అయ్యాడు. సరే జాగ్రత్త, ఏమైనా అవసరం ఉంటే వెంటనే కాల్ చేయని ఫోన్ పెట్టేశాడు. రాజేష్ గాడితో అసలు ఆ వీడియో పంపినవాడు ఎవరో కనుక్కోవాలి అనుకుని రాజేష్కి కాల్ చేస్తారు. రాజేష్ ఫోన్ లిఫ్ట్ చేసి నేనే కాల్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను అంటాడు. ఎందుకురా ఏమైంది అంటుంటే, ఆ వీడియో ఎవరు పంపించారో వాళ్ళ నెంబర్ ద్వారా డీటెయిల్స్ కనుక్కున్నాను అంటాడు. అవునా, ఎవడు వాడు అంటాడు. అది అబ్బాయి నెంబర్ మీద రిజిస్టర్ అవ్వలేదు, అమ్మాయి నెంబర్ మీద రిజిస్టర్ అయిందిరా, పైగా ఆ డీటెయిల్స్ అంటూ చెప్పలేక ఆగిపోయాడు. ఎవరు ఆ అమ్మాయి చెప్పు అంటుంటే, ఆ నెంబర్ డీటెయిల్స్ మొత్తం ఆద్య పేరు మీద ఉన్నాయి అంటాడు. వాట్ అని చాలా గట్టిగా అరుస్తాడు. దానితో రాజేష్ నిజంరా, కావాలంటే నీకు కూడా పంపిస్తాను చూడు అంటూ ఫోన్ పెట్టేశాడు. అసలు ఆద్య గురించి అలా ఊహించను కూడా ఊహించలేకపోతున్నాడు. వెంటనే తన వాట్సాప్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసి షాక్ అయ్యాడు. నిజంగానే అవన్నీ ఆద్య పేరు మీదనే ఉన్నాయి. అసలు తన మైండ్ కంట్రోల్లో లేదు. ఆద్య అసలు తను ఎందుకు ఇలా చేస్తుంది? తనకేం అవసరం? లిఖితని అలా ఎక్స్పోజ్ చేస్తే తనకేం లాభం? లేదు, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? అసలు తను ఇలా చేసి ఉండదు. ఖచ్చితంగా ఇలా ఎవరో కావాలనే చేశారు. ఎవరికి అవసరం ఉంది అనుకుని అలానే ఆలోచిస్తూ ఉన్నాడు. మరోవైపు హర్ష రాజేష్కి ఫోన్ చేసి సేమ్ విషయం గురించి అడిగితే రాజేష్ హర్షకి కూడా ఆద్య డీటెయిల్స్ పంపించాడు. ఆద్య డీటెయిల్స్ చూడగానే హర్షకైతే ఆ ఫోన్ చేసిన వ్యక్తి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఆద్య మీద చాలా కోపం వచ్చింది. ఎలాగైనా ఆద్య మీద రివెంజ్ తీర్చుకోవాలని డిసైడ్ అయ్యాడు. హర్షకి ఆద్య మధ్య చాలా కోపం వస్తుంది. అసలు తను నా చెల్లిని ఇలా చేస్తుందా అంటూ.
ఆద్యని, అన్నయ్యని విడదీసి ఆద్యని ఖచ్చితంగా ఇంటి నుండి బయటకు పంపించకపోతే నా పేరు హర్షనే కాదు అని అనుకుంటాడు. ఆర్యన్ ముభావంగానే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేటప్పటికి ఆద్య హాల్లో వెయిట్ చేస్తూ ఉంది. ఆర్యన్ దగ్గర బ్యాగ్ తీసుకొని రోజులాగే రూమ్లో పెట్టి ఆర్యన్ కోసం వాటర్ ఇచ్చి స్నాక్స్ తీసుకురావడానికి వెళ్ళింది. ఆర్యన్ ఆద్య వైపు కూడా చూడకుండా నాకు కొంచెం వర్క్ ఉంది, బయటకు వెళ్తున్నా అంటూ బయటకు వెళ్ళిపోయాడు. రోజు ఆద్యని చూసి నవ్వుతూ మాట్లాడుతూ ఉండే ఆర్యన్ ఆద్య వైపు చూడకుండా వెళ్ళిపోవడం ఆద్యకి చాలా కొత్తగా అనిపించింది. ఆఫీస్లో డిస్టర్బెన్స్ ఇంకా లిఖిత గురించి బాధగా ఉన్నాయేమో అనుకొని అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోయింది. అదంతా హర్ష గమనిస్తూనే ఉన్నాడు. అన్నయ్యకు కూడా ఆద్య గురించి అర్థమైందేమో అనుకొని ఎలాగైనా నిన్ను అన్నయ్యకి దూరం చేస్తాను చూడు, లేకుంటే నా చెల్లిని ఇంత బాధ పెడతావా అని అనుకుంటూ ఉన్నాడు. ఆ అజ్ఞాత వ్యక్తి మాత్రం నేను చేయాలనుకున్న పని ఇప్పుడు ఆ హర్షనే చేస్తాడు. అసలు ఆ కుటుంబంలో ఎవరికీ సంతోషం ఉండదు. నాకు కావాల్సింది కూడా అదే. కానీ పాపం ఆద్య ఆ ఇంటి కోడలుగా రావడమే నువ్వు చేసిన పెద్ద తప్పు. సో సాడ్ అనుకుంటూ ఉన్నాడు. ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఆర్యన్ ఎప్పుడో అర్ధరాత్రి అవుతుండగా ఇంటికి వచ్చాడు. అప్పటికే ఆద్య నిద్రపోతూ ఉంది. అలా నిద్రపోతూ ఉన్న తనని చూస్తూ కూడా మరోవైపు తిరిగి నిద్రపోవడానికి ప్రయత్నించి ఎప్పుడో తెల్లవారుతుండగా నిద్రపోయాడు. ఉదయాన్నే మెలకువ వచ్చిన ఆర్యన్ ఆద్యని చూసి నిన్న జరిగిందంతా గుర్తుకు వచ్చి తనతో ఏం మాట్లాడతాడో అని ఆద్య లెగవకముందే ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆద్యకి ఆ రోజు ఎందుకో మెలకువ రాలేదు. తను మెలకువ వచ్చేప్పటికి మార్నింగ్ 9 అయింది. అప్పటికే ఆర్యన్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేనేంటి ఈ టైం వరకు పడుకున్నాను అనుకుని వెంటనే ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. అప్పటికే అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. కిచెన్లో పని ఉంటే చూసుకొని తన రూమ్కి వెళ్ళిన ఆద్యకి అప్పటికే హర్ష తన రూమ్లో ఉన్నాడు అనే తెలియదు. లోపలికి వెళ్ళగానే తనని వెనక నుండి హత్తుకొని ముద్దులు పెడుతూ ఉన్నాడు. ఆద్య భయంతో ఎవరు అని చూస్తూ ఉంది. అప్పుడు ఆద్యని తన వైపుకు తిప్పుకొని వెకిలిగా నవ్వుతూ ఉన్నాడు హర్ష. అక్కడ హర్షని చూసి కోపంగా రే ఏం చేస్తున్నావు నువ్వు? నేను నీకు వదినరా, వదిన అంటే అమ్మతో సమానం అంటుంటే, నాకు అలాంటి ఫార్మాలిటీస్ ఏమీ లేవు. నచ్చిన అమ్మాయితో నచ్చినట్టు ఉండడమే అని వెకిలిగా నవ్వుతూ ఉన్నాడు. ఛీ, ముందు బయటకు వెళ్ళు అంటూ హర్షని బయటకు తోసి డోర్ వేసుకుని డోర్ దగ్గర కింద కూర్చొని ఏడుస్తూ ఉండిపోయింది. హర్ష ముట్టుకున్న తన శరీరం గుర్తుకు వచ్చి గోర్లతో రక్కుతూ అసలు హర్ష స్పర్శ గుర్తుకు వస్తూ ఉంటే వెంటనే వాష్రూమ్కి వెళ్ళి డెటాల్తో తన ఒంటినంతా రక్కుతూ క్లీన్ చేస్తూ ఉంది. అసలు వదిన స్థానంలో ఉన్న నాతో ఇలా ఎలా ప్రవర్తిస్తాడు అంటూ ఏడుస్తూ అలానే వాష్రూమ్లో చాలాసేపు స్నానం చేసి వచ్చింది. ఎలాగైనా సాయంత్రం ఆర్యన్ రాగానే ఆయనకు విషయం చెప్పాలి అనుకుని ఏడుస్తూ ఉంది. స్నానం చేసి వచ్చాక కూడా తనకి ఆ బాధ తగ్గక ఏం చేయాలో అర్థం కాలేదు. అలానే ఏడుస్తుంది. అప్పుడే ఆద్యకి వాళ్ళ అమ్మ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. దానితో ఆ బాధ ఇంకా ఎక్కువ అవుతూ ఉంది. అయినా తను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే కంగారు పడతారని తనకి తాను సర్ది చెప్పుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో ఆద్య, ఎలా ఉన్నావమ్మా? అసలు ఫోన్ చేయడం లేదు అంటుంటే, నేను బాగున్నానమ్మా అంటుంది. గొంతేంట్రా అలా ఉంది అంటుంటే, అదేమీ లేదమ్మా అంటుంది. లిఖిత గురించి టీవీలో రావడం చూసాం. అసలు ఏం జరిగింది? అసలు తను అలాంటి అమ్మాయి కాదు కదా అంటుంటే, అవునమ్మా అంటూ జరిగింది మొత్తం చెప్పింది. అది విని అయ్యో పాపం ఎవరో కావాలని చేశారు అంటుంటే, అవునమ్మా సరే నేను తర్వాత ఫోన్ చేస్తా అంటుంది. సరే తల్లి, లిఖితని జాగ్రత్తగా చూసుకో, తను బాధపడకుండా అంటారు ఆవిడ. సరే అమ్మా అని ఫోన్ పెట్టేస్తుంది. ఆ రోజంతా అలానే ఏడుస్తూ రూమ్ నుండి బయటకు కూడా రాలేదు. అది చూసిన హర్ష మాత్రం నువ్వు ఇంతకన్నా ఎక్కువ ఏడవాలి అనుకుంటూ ఉన్నాడు. ఆఫీస్లో ఉన్న ఆర్యన్కి హర్ష ఆద్యని వెనుక నుండి హత్తుకోవడం అవన్నీ ఫోటోలు తీసి పంపాడు. ఫస్ట్ ఆ ఫొటోస్ చూసి కూడా ఆర్యన్కి ఏమీ అనిపించలేదు. కొద్దిసేపటికి మళ్ళీ అవన్నీ చూస్తున్న ఆర్యన్కి మతిపోయినట్టయింది. అలా ఆ ఫోటోలను చూస్తూ ఎంతసేపు గడిపాడు అనేది తెలీదు. కళ్ళలో నుండి కన్నీళ్లు జారిపోతూ ఉన్నాయి. అసలు తను నేను ప్రేమించిన ఆద్యనేనా అని అనుమానం కూడా వస్తుంది. నోట్: ఇక్కడ ఆర్యన్ మొదట ఆ ఫోటోలను నమ్మలేదు. కానీ కొంతసేపటి తర్వాత ఆ ఫోటోలని నమ్మాడు. దానికి రీజన్స్ ముందు ఎపిసోడ్లో వస్తుంది. ఆ రోజు ఆఫీస్ నుండి నేరుగా బార్కి వెళ్ళి అర్ధరాత్రి వరకు తాగుతూ రాత్రి 2 గంటలకు ఇంటికి వెళ్ళాడు. ఆర్యన్ ఇంటికి వెళ్ళేసరికి హర్ష ఆర్యన్ రాకని గమనించి ఆద్య రూమ్ నుండి బయటకు వచ్చాడు. నిజానికి ఆద్య తన రూమ్ లాక్ వేసుకొని ఉదయం నుండి అలానే ఏడుస్తూ ఓపిక లేక కళ్ళు తిరిగి పడిపోయింది. ఆర్యన్ రావడం చూసి ఆర్యన్ రూమ్ హర్ష రూమ్ పక్కనే ఉండడంతో హర్ష తన రూమ్ బాల్కనీ నుండి ఆర్యన్ వాళ్ళ రూమ్కి వెళ్ళి కావాలని ఆర్యన్ ముందు కనిపించాడు. అప్పటి వరకు ఫొటోస్ చూసిన ఆర్యన్ ఇప్పుడు హర్షని తన రూమ్ నుండి బయటకు రావడం చూసి ఇంకా తాగి ఉండడం వల్ల తన ఆలోచన శక్తి నశించింది. ఇక వేగంగా రూమ్కి వెళ్ళిన ఆర్యన్ నేల మీద పడుకొని ఉన్న ఆద్యని చూసి తన రెక్క పట్టుకొని ఫోర్స్గా లేపాడు. దానితో మెలకువ వచ్చిన ఆద్య తన కళ్ళు అతి కష్టం మీద తెరిచి ఆర్యన్ని చూస్తూ ఉంది. పైగా ఆర్యన్ నుంచి వచ్చిన మందు వాసనకు కడుపులో తిప్పుతూ ఉంది. ఆర్యన్ మాత్రం అవేమీ గమనించకుండా ఎంత బరితెగించావు నువ్వు? ఏం నేను నీకు సరిపోలేదా? నీకు నా తమ్ముడు కూడా కావాల్సి వచ్చాడా అంటాడు. ఆ మాట వినగానే ఆద్య కళ్ళ నుండి ధారాపాతంగా నీళ్లు వస్తున్నాయి. అసలు ఆర్యన్ నోటి నుండి అలాంటి మాటలు వింటుంటే తనకి చచ్చిపోవాలనిపిస్తుంది. ఆర్యన్ నువ్వేమంటున్నావో అర్థమవుతుందా అంటుంటే, ఎస్ నాకు అన్నీ తెలుసు. నువ్వు నా చెల్లి జీవితంతో ఆడుకున్నావు. ఇప్పుడు నా జీవితంతో కూడా ఆడుకుంటున్నావా? ఆ యాక్సిడెంట్లో నీ గతంతో పాటు సభ్యత, సంస్కారం అన్నీ మర్చిపోయావా? నా తమ్ముడితో ఛీ, అసలు వాడు నీకు మరిది. మరిది అంటే కొడుకుతో సమానం. అలాంటి వాడితో అక్రమ సంబంధం పెట్టుకుంటావా అనగాను. అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న ఆద్య అప్పుడు మాత్రం చాలా కోపంగా ఈడ్చిపెట్టి ఒకటి కొట్టింది ఆర్యన్ని. అప్పటికే మత్తులో ఉన్న ఆర్యన్ ఆ దెబ్బకు తెలివిలోకి వచ్చి ఎదురుగా నిప్పులు చెరిగేలా ఉన్న ఆద్య కళ్ళలోకి చూస్తూ ఉంటే అప్పుడు తను మాట్లాడిన మాటలు అన్నీ గుర్తుకు వచ్చాయి. అప్పటికే హర్ష చేసిన పనికి బాధలో ఉన్న ఆద్య ఇప్పుడు ఆర్యన్ మాటలకి తన బాధ ఇంకా ఎక్కువై, చాలు ఆర్యన్ గారు, ఎనఫ్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడారు. నేను కాదు సభ్యత సంస్కారం మర్చిపోయింది మీరు. ఇంకా ఏమన్నారు? నీ తమ్ముడితో అక్రమ సంబంధం పెట్టుకున్నానా? అసలు వాడి గురించి తెలిసి కూడా నన్ను అనుమానించారంటేనే అర్థమైంది. అయినా నాకు అర్థం కావడం లేదు ఆర్యన్ గారు, మీ తమ్ముడు ఎన్ని తప్పులు చేసినా ఏదో ఒక రోజు మారుతాడు అని నమ్మకం ఉన్న మీరు ఇన్ని రోజుల నుండి నన్ను చూస్తున్నారు కదా, నేను ఈ తప్పు చేశానో లేదో మీ మనస్సాక్షిని అడగండి, మీకే సమాధానం తెలుస్తుంది. ఎవరైనా ఇంతే కదా, భార్య ఎప్పుడైనా పరాయి ఇంటి నుండి వచ్చిన అమ్మాయి కాబట్టి తన మీద కన్నా ఇంట్లో వాళ్ళ మీదనే నమ్మకం ఎక్కువ కదా. పైగా ఆడది, నేనేం చెప్తే దానికి తలాడించి పడి ఉండాలి అనుకుంటారు కదా మీ మగవాళ్ళు, ఛీ అంటూ ఏడుస్తూ ఉండిపోయింది. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ 21. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.